ఎన్నో రకాల భగవంతుడు మనం నిలబెట్టుకుంటున్నాం. కాబట్టి మనం కళ్యాణం ఎందుకు చేస్తున్నాం? స్వామి ఎల్లవేళ మనం చల్లగా కాపాడాలి, మన కోరిన కోరికలు తీర్చాలని ఆ స్వామి వారిని మనం గద్దేసుకొని గంగస్థానాన్ని తీసుకొని కళ్యాణం చేస్తున్నాం. కాబట్టి భగవంతుడు కోరేది మనసు. మనసు పూర్తిగా నువ్వు పువ్వు పెట్టు, పత్రి పెట్టు, భగవంతుడు మెస్తాడు. భక్తి పెట్టు, నువ్వు కోటి రూపాయలు పెట్టి పని చేసినా భక్తి లేకుంటే భగవంతుడికి మెచ్చడు. ఎప్పుడైతే మనకు ఆత్మ తురుతుంటుందో భగవంతుడికి అప్పుడే సంతోషం. కాబట్టి భక్తి శ్రద్ధలతో మళ్ళీ మనం ఇట్లుండి కళ్యాణం చేయలేం. మళ్ళీ సంవత్సరానికి నీకు కలిగినప్పుడే చేసుకుంటావు. కాబట్టి ఈడ పూజ చేస్తుంటే ఆలయం సప్పుడు వస్తుంది, ఇంట్లో కోరిపోతుర్రు, అక్కడ ఇక్కడ శ్రద్ధ అనేది ఉండదు. వింటున్నావా తల్లి? ఏం కాదు, చుట్టాలు అందరు వస్తారు, టైంకి తినిపోతారు, అన్నీ చేస్తారు. భక్తి శ్రద్ధలతోని స్వామివారికి మంచిగా చెయ్యి ఎడమ చేయి కిందికి పెట్టి కుడి చేతితోని మంచిగా పాదాలు కడగాలి. స్వామి నీ మనసులో ఏమనుకుంటున్నావు అనుకుంటా కడిగితే మన కోరిన కోరికలు తీర్చేవారే కొమురవెల్లి మల్లికార్జున స్వామిని నమ్మినాక అన్ని మంచి జరుగుతుంది. ఇంకా నువ్వు మంచి కావాలంటే భక్తి శ్రద్ధలతో చేయాలి. సరేనా? జయబలో కొమురవెల్లి మల్లన్నకి. అల్లో నేరడల్లో.